Swamiye Saranam Ayyappa. భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాపాగో శాస్త్రతుభ్యో నమః. శబరిమల అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. ఒక ధర్మ సందేహం స్వామి భక్తులకి ఎప్పుడైనా 1994లో 1995లో ఒకసారి రెండుసార్లు మాలకి వేసుకున్నారు. దాని తర్వాత ఒక 20 సంవత్సరాల గ్యాప్ వచ్చింది. తర్వాత 20 సంవత్సరాల గ్యాప్ వచ్చిన తర్వాత తిరిగి మాల వేసుకుంటే నేను కన్యాస్వామి అవుతానా లేదా నేను గంటస్వామి అవుతానంటే, ఎప్పుడైతే కూడా ఇరుముడిని మనం అర్పణం చేసిన తర్వాత అది సంపూర్ణమైనటువంటి యోగదాయకం. అది 20 సంవత్సరాల తర్వాత కావచ్చు, 30 సంవత్సరాల తర్వాత కావచ్చు, 40 సంవత్సరాల తర్వాత కావచ్చు. ఎప్పుడైనా కూడా మీరు వేసుకుంటున్నారంటే అది రెండోసారి మూడోసారి కిందికే వస్తుంది తప్ప మొదటిసారికి రాదు. అలా 3, 4, 5 సార్లు వరుసగా వేసుకుంటే గురుస్వామి అవుతారు. కాబట్టి చక్కగా వరుసగా వేసుకోవచ్చు. పోతే శబరిమలకు వెళ్తున్నటువంటి అయ్యప్ప స్వామి భక్తులు ఇంట్లో దీపం పెట్టాలి. అది ఎవరు పెట్టాలి? ధర్మ సందేహాలు. ఇవంతా కూడా ఏంటంటే మేము వెళ్ళిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి పడి కొబ్బరికాయ కొట్టేసి మనం వెళ్ళిపోతాం. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ స్వామివారు ఉంటారు కదా, స్వామివారికి నిత్య దీపం ధూపం పెట్టాలి కదా. అది ఎవరు పెట్టాలి? ఎవరు పెట్టిస్తారంటే ఇంట్లో తల్లి ఉంటే తల్లి ఆవిడ గారు బాగా ఉదయాన్నే తలస్నానం చేసుకొని చక్కగా దీపం పెట్టి, ఆ ధూపం పెట్టి కలకండు నైవేద్యము, మిసిరు నైవేద్యము, ఏదో ఒకటి ఫలము, అరటిపండు, కదిరి ఫలము, ఏదో ఒక పండ్లాన్ని పెట్టి నైవేద్యం పెడుతూ ఉండాలి. లేదు అమ్మ మీకు అందుబాటులో లేరు, అమ్మగారు స్వర్గస్థులు అయ్యారు, లేదా మీరు సపరేట్గా ఉంటున్నారు, మీ భార్య గారు ఏం చేయాలంటే మీ భార్య తలస్నానం చేసుకొని అర్ధాంగి కాబట్టి ఆవిడ గారు ఆ విధానమైనటువంటి దీపార్థన పెట్టుకుంటూ పూజ చేసుకుంటుంటే అతీంద్రియమైనటువంటి శక్తి రావటం అనేది జరుగుతుంటుంది. అతీంద్రియమైనటువంటి శక్తి రావటం జరుగుతుంది. యాత శుభ ఫలితం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ దీపం అనేది అఖండ దీపం కావచ్చు. కొంతమంది అఖండ దీపం పెట్టి వెళ్తారు కాబట్టి దాన్ని నూనె పోస్తే సరిపోతుంది. కొంతమంది ఏంటంటే దీపం పెడుతుంటారు. ఆ దీపం పెడితే చాలు. ఆ దీపానికి ద్వారా కావాల్సినటువంటి నూనె పెడితే అది కొండెక్కేంత వరకు ఉంటే సరిపోతుంది. తర్వాత సాయంత్రం వేళలో తలస్నానం చేసుకొని మళ్ళీ దీపార్థన చేసుకుంటే చాలా చక్కని అద్భుతమైనటువంటి ఫలితాలు లభిస్తుంటాయి. ఈ రకంగా క్రమశిక్షణగా ఈ యొక్క స్వామివారి నియమ నిబంధనలతో ప్రార్థిస్తే మంచి అద్భుతమైనటువంటి లాభదాయకం రావడం అనేది జరుగుతూ ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి లాభదాయకం. ఈ స్వామివారి ఒక క్రమశిక్షణ చాలా అద్భుతమైనటువంటిది. ఎందుకంటే ఏది కూడాను మనకు డిస్టర్బెన్స్ అనేది రాకూడదు. మీరు క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి రావాలి. స్వామివారి దగ్గరికి వెళ్ళి క్షేమంగా వెళ్ళి తిరిగి రావాలంటే ఈ యొక్క కైంకర్యాలు చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. సో మాల వేసుకున్నటువంటి వాళ్ళకి ఏంటంటే ఒక్కసారి వేసుకున్నట్టు వాళ్ళు కానీ, రెండుసార్లు వేసుకున్నట్టు వాళ్ళు కానీ, మూడుసార్లు వేసుకున్నట్టు వాళ్ళు కొన్ని సంవత్సరాల వరకు కూడాను గ్యాప్ వచ్చింది, చాలా గ్యాప్ వచ్చింది, తర్వాత మేము వేసుకుంటే మళ్ళీ మేము మొదటిసారికే వస్తామా అంటే కాదు. మీరు నాలుగోసారి కిందకే వస్తారు, ఐదోసారి కిందకే వస్తారు, ఏడోసారి కిందకే వస్తారు, అట్లా వరుసగా వస్తుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు భయపడే విషయం లేదు. అది ఎవరిని కూడా అడిగే అవసరం లేదు. గురుస్వామిని కొడితే సరిపోతుంది, మీకు ఇదిగా ఉంటుంది. అంతగా మీకు ధర్మ సందేహాలుగా ఉందంటే BhaktiOne ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో మీరు అయ్యప్ప స్వామి ధర్మ సందేహం కొట్టిన చాలు, చక్కగా అన్ని విధాలమైనటువంటి ధర్మ సందేహాలు మీకు ఇంట్లోకి వస్తాయి. కాబట్టి ఈ BhaktiOne ఛానల్ ద్వారా మీరు అనేక రకమైనటువంటి అయ్యప్ప రహస్యాలన్నీ వినడానికి అవకాశం ఉంటుంది. మీ జీవిత నిత్య కృత్యమైనటువంటి అవసరాలు ఏదైతే ఉందో అన్నీ కూడా ఇందులో చెప్పబడి ఉన్నాయి. స్వస్తి.